అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరి మండలారా, ఒక పెద్ద భ్రమలో మన ఇప్పుడు ఉన్నటువంటి యూదులు మరియు క్రైస్తవులు ఉన్నారు. అదేంటంటే యాకోబు సంతానము లేదా ఇస్హాకు అబ్రహం సంతానము, వారి సంతానంలో పుట్టినటువంటి ఇప్పటిదాకా ఎవరైతే జనాలు ఉన్నారో వారందరూ క్రైస్తవులుగానో లేదా యూదులుగానే ఉన్నారు అని ఒక పెద్ద భ్రమలో ఉన్నారు. దాన్ని కౌంటర్ చేస్తూ ఖురాన్లో ఒక మాట రావడం జరిగింది. ఆ యొక్క ఖురాన్ వాక్యాన్ని నేను మీ ముందుంచబోతున్నాను. ఖురాన్ గ్రంథం సూర్య బఖరా 2వ అధ్యాయము 140 వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఇబ్రాహీము, ఇస్మాయిల్, ఇస్హాక్, యాకూబ్ మరియు వారి సంతానము యూదులుగానో క్రైస్తవులుగానో ఉన్నారని మీరు అంటున్నారు. ఏమిటి మీకు ఎక్కువ తెలుసా లేక అల్లాహకు ఎక్కువ తెలుసా అని వారిని అడుగు. అల్లా అప్పగించిన సాక్ష్యాన్ని దాచిపెట్టే వారికన్నా ఎక్కువ అన్యాయస్తుడు ఎవడు కాగలడు? మీ చేష్టల పట్ల అల్లా అజాగ్రత్తగా లేడు అని చెప్పడం జరిగింది. ఈ వాక్యంలో చెప్పినట్టు ఇబ్రాహీమ్, ఇస్మాయిల్, ఇస్హాక్, యాకూబు మరియు వారి యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వారు క్రైస్తవులుగానో యూదులుగానే ఉన్నారని చాలామంది భ్రమలో ఉన్నారు. కానీ వాస్తవంగా ఈ ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వీరు ఏ ప్రాంతాలకు చెందినవారు అంటే మనం చూసినట్లయితే Palestine, Jordan, Lebanon, Syria, Iraq లేదా ఈజిప్ట్ ప్రాంతాలకు చెందినవారు. ఈ ప్రవక్తలందరూ ప్రవహించిన ప్రదేశాలు, వీరు తిరిగిన ప్రదేశాలన్నీ ఇవి. ఈ ప్రదేశాల్లో వారి యొక్క సంతానం ఉండే ఉండాలి. ఎందుకంటే వారి సంతానం నుంచి సంతానం సంతానం ఎన్నో తరాలు వచ్చేసాయి. వారి సంతానంలో ఎవరు అక్కడున్నారు అని చూసినట్లే వారందరూ ముస్లింలు అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈజిప్ట్లో, జోర్డాన్లో, లెబనాన్లో, సిరియాలో, ఇరాక్లో, సౌదీ అరేబియా చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిలో ముస్లింలు ఉన్నారు. అంటే అబ్రహం నుండి వచ్చినటువంటి సంతానములో చాలా శాతం కొత్త గొప్ప మిగిలి ఉంటారు యూదుల్లో, క్రైస్తవులో. కానీ ఎక్కువ శాతము ఇస్లాం స్వీకరించి అబ్రహం ప్రవక్త యొక్క పరంపరను, ఏకదైవోపాసన యొక్క సిద్ధాంతాన్ని పటిష్టం చేసినటువంటి వారి యొక్క సంతానం ఇప్పుడు ఇస్లాం ధర్మం మీద ముస్లింలుగా ఉన్నారు అని స్పష్టమవుతుంది. చూశారు సోదరులారా, చాలామంది భ్రమలో ఉన్న భ్రమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 1400 సంవత్సరాల క్రితమే కొట్టిపారేశాడు. ఎక్కువ శాతం యూదులుగాను క్రైస్తవులు ఉన్నారని ఇప్పటికి కూడా చాలామంది భ్రమలో ఉన్నారు. కానీ వాస్తవానికి ఇబ్రాహీం సంతానము, ఇస్హాక్, యాకూబుల సంతానంలో చాలామంది ఇస్లాం స్వీకరించి ఉన్నారు, చాలామంది ముస్లింలుగా మారిపోయి ఉన్నారు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖుర్ఆన్ని స్పష్టంగా అర్థం చేసుకునే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దయ తెలిసే మనము ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకుందాము ముందు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.